కాపు సంక్షేమ సేన ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడు బండికల్లు శ్యామ్ ప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుందని అన్నారు. పరిపాలనలో భాగంగా తొలి కాపు సంక్షేమ సేన ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు బండికల్లు శ్యామ్ ప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే ఎన్నికల్లో జనసేన టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుందని అన్నారు. పరిపాలనలో భాగంగా తొలి రెండున్నరేళ్లు చంద్రబాబు, చివరి రెండున్నరేళ్లు జనసేనాని పవన్ కళ్యాణ్ సీఎంగా ఉంటారని అన్నారు. డిప్యూటీ సీఎంగా లోకేష్ ఐదేళ్లు ఉంటారని అన్నారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబుల మధ్య ఈ ఒప్పందం జరిగిందని, ఈ ఒప్పందంతో లోకేష్కు సంబంధం లేదని అన్నారు. మంగళగిరిలోని జనసేన నియోజకవర్గం కార్యాలయంలో కాపు సంక్షేమ సేన కొత్త కమిటీ ఎన్నిక జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా శ్యామ్ ప్రసాద్ హాజరయ్యారు. రెండున్నరేళ్లు చంద్రబాబు, చివరి రెండున్నరేళ్లు జనసేనాని పవన్ కళ్యాణ్ సీఎంగా ఉంటారని అన్నారు. డిప్యూటీ సీఎంగా లోకేష్ ఐదేళ్లు ఉంటారని అన్నారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబుల మధ్య ఈ ఒప్పందం జరిగిందని, ఈ ఒప్పందంతో లోకేష్కు సంబంధం లేదని అన్నారు. మంగళగిరిలోని జనసేన నియోజకవర్గ కార్యాలయంలో కాపు సంక్షేమ సేన కొత్త కమిటీ ఎన్నిక జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా శ్యామ్ ప్రసాద్ హాజరయ్యారు.
మండల వారీగా గ్రామాల మండల స్థాయిలో కమిటీ వింగడికి కార్యక్రమాన్ని ఈరోజు మా జనసేన పార్టీ ఆఫీసులో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కేఎస్ఎస్ కాపు సంక్షేమ సేన ఉద్దేశంగా కళ్యాణ్ గారు చెప్పినట్లు one by third one by third అధికారాన్ని సంపాదించడానికి కేఎస్ఎస్ సంపూర్ణంగా పనిచేస్తుందని, మాకు ఖచ్చితంగా కళ్యాణ్ గారు చెప్పినట్లు అన్ని అన్ని విభాగాల్లో మాకు వన్ బై థర్డ్ రావడానికి మేము ఇప్పుడు ఆయన చెప్పినట్లు ఆయన చెప్పిన దాని విధంగా మేము నడుచుకుంటామని చెప్పి ఆయన చెప్పిన మా ఆయన మాటను వేదంగా భావిస్తూ ఆయన ఎవరిని ఏ ఎవ ఏ అభ్యర్థిని నిలబెట్టినా కూడా మేము కేఎస్ఎస్ సంపూర్ణంగా ఆయనకి మద్దతు తెలియజేస్తుంది, ఆయనకి వెన్నుదన్నుగా కేఎస్ఎస్ పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
తర్వాత last two and half years Pawan Kalyan గారు సీఎం ఉంటారు, లోకేష్ గారు కో సీఎం ఉంటారు. అది కూడా ఎందుకనంటే జగన్ ఉన్న ఐదేళ్లలో మన రాష్ట్రాన్ని నలభై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళాడు. ఇప్పటికీ మనకి క్యాపిటల్ లేదు. సో కొంచెం అనుభవమైన పాలన కావాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి ఆల్రెడీ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు first two and half years ఉంటారు. తర్వాత కాపు సంక్షేమ సేన తరఫున గట్టిగా ఏంటంటే next two and half years Pawan Kalyan గారు ఉండాలని చెప్పి ఆల్రెడీ జోగయ్య గారు మెసేజ్ ఇచ్చారు, అలానే నడుస్తుంది.